ఓసారి చూడండి అంతే అంటూ ఆత్మీయంగా పలకరిస్తున్న దృశ్య శ్రవణ పఠన వాట్సప్ పక్ష సంచిక ప్రసన్న భారత వీక్షకులందరికీ మీ తుర్లపాటి నాగభూషణరావు నమస్కారం. మంచి పాట మనసులోని మాట కార్యక్రమంలో భాగంగా ఈ సంచిక కోసం నేను ఎంచుకున్న పాట ఇదిగో ఇదేనండి.
కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా పచ్చగా. నీకు నేనుంటా వెయ్యేళ్ళు తోడుగా నీడగా. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా పచ్చగా.
పల్లవి విన్నారు కదా, అమ్మ కడుపు చల్లగా అత్త కడుపు చల్లగా అంటూ పెద్దలు దీవించటం మనం తరచూ వింటూనే ఉంటాము. అయితే ఇక్కడ ఈ పాట నేపథ్యాన్ని బట్టి పెళ్లి కూతురు తానే అన్ని అయి పెళ్లి కొడుకును ఓదారిస్తూ దీవిస్తూ పెళ్లి తంతు జరిపిస్తూ భార్యగా మారుతుంది. ఆత్మీయ దీవెనలకు చిన్న పెద్ద తేడా లేదు కదా. మంచి మనసుతో చల్లగా ఉండాలన్న దీవెన ఎవరైనా చేయవచ్చన్న ఆలోచనతో ఈ పాటను ఆరుద్ర గారు ప్రారంభించినట్టు అనిపిస్తుంది. కథాపరంగా ఈ భావన అతికినట్టుగా ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై ఏడులో నందన ఫిలిమ్స్ బ్యానర్పై వచ్చిన సాక్షి చిత్రంలోనిది ఈ పాట. బాపు దర్శకత్వంలో వచ్చిన తొలి సినిమా. కథను అందించిన వారు ముళ్లపూడి వెంకటరమణ. పంతొమ్మిది వందల యాభై రెండులో విడుదలైన ఇంగ్లీష్ సినిమా హై నూన్ లోని కథా వస్తువును తీసుకుని మన తెలుగునాట పల్లెటూరులోని మనుషుల మనస్తత్వాలను తీసుకుని సమాజానికి చురక అంటించే రీతిలో సాగిన కథ ఇది. ఈ పాట వ్రాసింది ఆరుద్ర గారని చెప్పాను కదా. పాడిన వారు సుశీల, సంగీతం అందించింది కెవి మహాదేవన్. ఇక కథాపరంగా ఈ పాట నేపథ్యం గురించి చెప్పే ముందు సాక్షి సినిమా గురించి కొన్ని విశేషాలు చెబుతానండి. బ్లాక్ అండ్ వైట్లో తీసిన ఈ సినిమా సూపర్ హిట్ కాకపోయినప్పటికీ చాలా చోట్ల నెల రోజుల పైనే ఆడింది. బాపుకి తొలి చిత్రం ఇది. తన మార్క్ ఏమిటో చూపించి సినీ వర్గాలను విస్మయపరిచారు బాపు. విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకున్న సినిమా ఇది. సినిమా షూటింగ్ అంతా కోనసీమలోని ఆత్రేయపురం మండలంలో ఉన్న పులిదిండి గ్రామంలోనే జరగడం మరో విశేషం. ఈ సినిమా రష్యా తాష్కెంట్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబడి ప్రశంసలు అందుకున్నది. హీరో కృష్ణ, హీరోయిన్ విజయ నిర్మలపై ఈ పాటతోనే సినిమా చిత్రీకరణ ప్రారంభమైంది. ఈ పాట అంతా పెళ్లి సీనే. గుడిలో పెళ్లిళ్ళు జరగడం అన్నది ఆ కాలంలో చాలా సహజమే కదా.
పులిదిండి గ్రామంలోని మీసాల వేణుగోపాలస్వామి ఆలయ ప్రాంగణంలోనే ఈ పాట అంతా కేవలం ఒక్క రోజులోనే చిత్రీకరించారు. ఈ సినిమాలో హీరో హీరోయిన్లు కూడా మేకప్ లేకుండా సహజంగా నటించారు. కృష్ణ, విజయనిర్మల ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి ఈ సినిమా దోహదపడింది. అంతేకాదండోయ్, వీరిద్దరూ ఆ తరువాత వివాహ బంధంతో ఒకటవటానికి కూడా ఈ చిత్రం, అందున మరి ముఖ్యంగా ఈ పాట చిత్రీకరణ సందర్భం దోహదపడింది. ఈ పాటను చిత్రీకరిస్తున్నప్పుడే సినిమాలోని మరో నటుడైనటువంటి రాజబాబు, ఈ మీసాల వేణుగోపాలుడు చాలా పవర్ఫుల్, చూద్దాం అన్నారట. అతని వాక్కు నిజమై ఈ పెళ్లి పాట చిత్రీకరణే వారిని నిజ జీవితంలో ఒకరిగా చేసింది. చివరి వరకు ఆ దాంపత్యం ఆనందకరంగా సాగింది. ఇది మన అందరికీ తెలిసిందే కదా. ఈ చిత్రంలో కృష్ణ, విజయనిర్మల, రాజబాబులతో పాటుగా ఆర్ రంగారావు, ఇతనే తరువాత ఈ సినిమా పేరే ఇంటి పేరు అన్నట్లుగా సాక్షి రంగారావుగా ప్రసిద్ధ నటుడయ్యారు. ఇంకా విలన్గా జగ్గారావు, విజయలలిత, విన్నకోట రామన్న పంతులు, శివరామకృష్ణయ్య, చలపతిరావు వంటి నటీనటులు నటించారు. సంగీతం కెవి మహాదేవన్ అందించారు. ఇక కథాపరంగా ఈ పాట నేపథ్యం గురించి చెబుతానండి. తెలుగునాట ఓ గ్రామంలో చాలా అమాయకంగా ఉండేటువంటి కిష్టయ్య అనుకోని రీతిలో జంట హత్యల కేసులో సాక్షిగా తాను చూసిందేదో చెప్తాడు. విలన్ జగ్గారావు ఈ హత్యలు చేయడంతో కథ మలుపు తిరుగుతుంది. రౌడీగా ఉండే విలన్ అంటే ఊరి జనాలకు మొదటి నుంచి భయమే. అతగాడిని జైలుకు పంపిస్తేనన్నా తమకు హాయిగా ఉంటుందన్న కారణంగానే అమాయకుడైన కృష్ణను కేసులో సాక్షిగా బలవంతంగా దింపుతారు. జైలుకు వెళ్ళిన విలన్ తప్పించుకుని తిరిగి వస్తున్నాడన్న వార్తతో ఊరి జనం ఎక్కడి వాళ్ళక్కడ తమ ఇళ్లలోకి దూరి దాక్కుంటారు. విలన్ ఊర్లోకి వస్తున్నాడన్న వార్త రావడానికి కొద్దిగా ముందే హీరో కృష్ణను విజయలలితతో వివాహానికి ఊరి పెద్దలు ఒప్పిస్తారు. అతగాడు తాళి కట్టే వేళకే సరిగా విలన్ వస్తున్నాడన్న వార్త రావడంతో గుడి ప్రాంగణంలో పెళ్లికలపోయి భయం ఆవరిస్తుంది. హీరో వణికిపోతుంటాడు. రౌడీ చెల్లెలే అయిన చుక్క అతగాడిలో ధైర్యం చెప్పి, నీవు నన్ను వివాహం చేసుకుంటే మా అన్న నిన్ను చంపడని చెప్పి పెళ్లికి ఒప్పిస్తుంది. ఆ సందర్భంలో ఆరుద్ర గారు రాసిన పాట ఇది. పెళ్లిపాటే, కానీ నేపథ్యం భిన్నమైనది. చావు భయంతో హీరో వణికిపోతుంటే పెళ్లితో తాళితో భర్తను రక్షించుకోవచ్చన్నది హీరోయిన్ ఆలోచన. అందుకే తానే పెళ్లి పెద్దగా, తానే అమ్మగా, తానే అత్తగా, తానే బ్రహ్మగా అన్నీ తానై హీరో చేత తాళి కట్టించుకోవడమే కాదు, పెళ్లి తంతు అంతా కూడా తానే చెప్పి చేయించుకుంటుంది. ఈ సీన్కి తగ్గట్టుగా ఆరుద్ర గారు అద్భుతంగా రాశారు ఈ పాటని.
నా మెడలో తాళి బొట్టు కట్టరా, నా నుదుట నిలువు బొట్టు పెట్టరా, నా మెడలో తాళి బొట్టు కట్టరా, నా నుదుట నిలువు బొట్టు పెట్టరా, నీ పెదవి మీద సిరునవ్వు చెరగదురా, నా సిగ పువ్వుల రేకైనా వాడదురా వాడదురా, బతకరా బతకరా పచ్చగా.
ఈ పెళ్లితోనైనా రౌడీ అన్న వల్ల భర్తకు ప్రాణగండం ఉండదని బలంగా నమ్మిన పెళ్లి కూతురి మనసులోని భావాలకు ఆరుద్ర అక్షరబద్ధం చేస్తే ఈ పాటను సుశీల అంత ఆర్ద్రతతో పాడారు. ఒకసారి నా మెడలో తాలిబొట్టు పడితే నీ పెదవి మీద సిరునవ్వు చెరగదు, నా సిగలోని పూలలో ఒక్క రేకు కూడా వాడదన్న ధీమాని ఆ పెళ్లి కూతురు కల్పిస్తుంది. బాపు గారి ఈ తొలి సినిమాలోని పెళ్లి పాటే ఆ రోజుల్లోనే చాలామంది హృదయాలకు అద్దుకుంది. పెళ్లి పాటలు తీయాలంటే బాపుగారేనబ్బా అంటూ మెచ్చుకున్నారు. అన్నట్లుగానే ఆ తర్వాతి కాలంలో పెళ్లి పుస్తకంలోని పాట అద్భుతంగా చిత్రీకరించారు బాపు గారు. సరే, ఈ చరణం వినండి.
చల్లని ఐరేనికి మొక్కరా, సన్ని కళ్ళు మీద కాలు తొక్కరా, చల్లని ఐరేనికి మొక్కరా, సన్ని కళ్ళు మీద కాలు తొక్కరా, చల్లనేళ కంట నీరు వద్దురా, నా నల్ల పూసలే నీకు రక్షరా రక్షరా, బతకరా బతకరా పచ్చగా.
ఇక రెండవ చరణంలోకి వచ్చేసరికి ఆరుద్ర గారు పెళ్లి తంతు కూడా పెళ్లి కూతురే జరిపించేలా రాశారు. అందుకు తగ్గట్టుగా బాపు చిత్రీకరణ సూపర్. సన్నికళ్ళు మీద కాలు తొక్కిస్తుంది పెళ్లి కూతురు. చల్లటి వేళ కంటనీరు వద్దని భర్తను ఓదారుస్తుంది. ఒక పక్క తన పెళ్లి, మరొక పక్క పెళ్లి చేసుకుంటున్న భర్తను ఓదార్చటం. ఈ రెండు భిన్నమైన పరిస్థితుల్లో పెళ్లి కూతురు ఎలా స్పందిస్తుందో అలాగే రాశారు ఆరుద్ర గారు. కృష్ణ విజయనిర్మల పాత్రలో లీనమయ్యారు. ఎంతగా అంటే ఆ తరువాత వారు నిజంగానే దంపతులయ్యేటంతగా.
ఆఖరి చరణంలో పెళ్లికూతురు తన చీర కొంగుతో వరుడిని తన కొంగుకు ముడివేయమంటూ పెళ్లితంతు జరిపిస్తుంటుంది. చేయి చేయి కలపమంటుంది, ఏడడుగులు నడవమంటుంది. ఇలా చేస్తుంటే ఆ యముడైనా మన మధ్యకి రాడురా రాడురా అంటూ భరోసా ఇచ్చి అతగాడిలో మనోధైర్యాన్ని నూరిపోస్తుంది. ఈ చరణం వినండి.
నా కొంగు నీ చెంగు ముడివేయరా, నా చెయ్యి నీ చెయ్యి కలపరా, నా కొంగు నీ చెంగు ముడివేయరా, నా చెయ్యి నీ చెయ్యి కలపరా, ఏడడుగులు నాతో నడవరా, ఆ యముడైన మన మధ్యకి రాడురా రాడురా.
ఈ పాట తరువాత సినిమా కథ మరికొన్ని మలుపులు తిరుగుతుంది. హంతకుడికి భయపడిన ఊరి జనం ఇళ్లలో దాక్కుంటారు. ఊరంతా నిర్మానుష్యమైపోతుంది. సహజంగానే పిరికివాడైన హీరో భయపడిపోతుంటాడు. ఆ భయం నుంచి చివరకు తెగింపు వస్తుంది. అది పోరాడే శక్తిని ఇస్తుంది. ఆత్మస్థైర్యంతో పోరాడతాడు. చివరకు రౌడీ నేల కొరుకుతాడు. సమాజం అంటే మనుషుల సమాహారమే. అయితే ఊరికి కష్టం వచ్చినా ఎవరికి వారు తమకెందుకని తప్పించుకుంటూ ఉంటారు. ఎవరో ఒకరు తెగింపుతో సమస్యను పరిష్కరిస్తే మళ్లీ ఊరి జనం అంతా గుమిగూడతారు, అతగాడిని పొగుడుతారు. ఇదే లోకం తీరు. ఈ విషయాన్నే బాపు రమణలు అందిపుచ్చుకుని సాక్షి సినిమాగా మలిచారు. ఈ సినిమా యూట్యూబ్లో ఉందండి, ఓసారి చూడండి. అంతే. మరో మంచి పాటతో నా మనసులోని మాటలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ తుర్లపాటి నాగభూషణరావుకి సెలవా మరి.
బతకరా బతకరా పచ్చగా, అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా బతకరా.